ఓం శ్రీ మహాలక్ష్మీ దేవాయ నమః. మనము ఎన్ని పూజలు చేసినా ఏమి చేసినా ఫస్ట్ మనం వెలిగించే దీపంలోనే మన పూజ ఒక విధానం ఆధారపడి ఉంటుంది. దయచేసి గమనించాలి, మనం చేసే పూజకి దీపమే మొదటి కారణము. దీపమే మన చీకటిని దూరం చేసే దీపాన్ని ఎలా వెలిగించాలి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. అలాగే చాలామంది ఫైనాన్షియల్గా ఇబ్బందులు ఉన్నాయి, అప్పులు పాలైపోయినాం, ఏం చేయాలని అడుగుతున్నారు. సో దీనికి ఒక అద్భుతమైన రెమెడీ మహాలక్ష్మీదేవిని మన ఇంటికి పిలవడమే, అంతకుమించి ఏమీ లేదు. అంతే పిలిస్తే వచ్చేస్తారా గురువుగారు అంటే అమ్మ రారు, కానీ వచ్చే సంకేతకులు పంపిస్తారు, నేనున్నాను అని చెప్తారు. అమ్మ అమ్మ లేనిదే మనం ఎవరము లేము. మహాలక్ష్మీదేవి వచ్చి కంపల్సరీ కష్టాలు తీర్చే ఒక అద్భుతమైన రెమెడీ ఏంటంటే అమ్మను మనం పిలవడం. అంతవరకే. మనం పిలిస్తే మనం చేసే పూజని బట్టి అమ్మ వస్తారా లేదనేది పక్కన పెడదాం. బ్రహ్మముహూర్తంలో స్టార్ట్ చేయాలి పూజ. ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉందో దయచేసి పూర్తిగా వినండి. శ్రీ మహాలక్ష్మీదేవి పూజ ఎలా చేయాలని నేను చెప్తాను. దీనికి ఏ పంతులు అవసరం లేదు, ఎవరు అవసరం లేదు, ఎవరికి రూపాయి అవసరం లేదు. మీరే పంతులు, మీరే అంతా. ఈ పూజకి ఎలా చేయాలో నేను చెప్తాను, అది మీరు ఒక్కటే ఐడెంటిఫై చేసుకుంటే చాలు. దీనికి కావలసింది ఒక బొటనవేలినంత పొడవు శ్రీ మహాలక్ష్మీదేవి వెండి విగ్రహం కొత్తది కావాలి. అలాగే తెల్లని టవలు, అలాగే పాత ఉప్పుడు బియ్యము, అలాగే పువ్వులు, ప్రతిరోజు కూడా చామంతి పూలు, బంతి పూలు, సుగంధపరమైన అగరబత్తులు, అలాగే ధూపదీప నైవేద్యాలు అన్నీ మాత్రం ఉండాలి కంపల్సరీ. పసుపు, కుంకుమ, గంధం వెలగ కామన్ అవి. కొబ్బరికాయలు, అరటిపళ్ళు అనేది రోజు కొట్టినా పర్లేదు, కొట్టకపోయినా కానీ ఉప్పుడు బియ్యము బెల్లంతో చేసిన పాయసము ఈ ఇరవై ఏడు రోజులు అమ్మవారికి నైవేద్యంగా పెట్టాలి. ఇది మాత్రం కంపల్సరీ పెట్టాలి. ఎప్పుడు కూడా ఈశాన్యం మూలలో నీట్గా తుడిసేసి ఒక ఆవు పంచకం తీసుకొచ్చి ఆవు పేడతో అలికి ముగ్గేసి ఆవు పంచకం ఇంటి మొత్తం విసిరి ఉదయం నాలుగు గంటలు లేచి బ్రహ్మముహూర్తంలో ఈ పూజని చేయాలి. అమ్మవారిని పిలిచేటప్పుడు ఏకనిధనంతో ఏక మనసుతో మహాలక్ష్మిది ఒక మంత్రం ఉంటుంది, ఆ తల్లిది ఒక పేరు, ఎన్నో పేర్లు ఆమెకి. అందులో ఆమెకు నచ్చిన ఒక పేరు లక్ష పదిహేను సార్లు జపించాలి ఆ పేరుని. అలా జపిస్తే ఆ లక్ష పదిహేను రోజులు జపించి ఇరవై ఏడు రోజుల్లో ఈ మొత్తం పేరుని జపించాలి. అమ్మని పిలాలి కూర్చొని. ఆ పేరు నేను చెప్తా, ఆ పేరుని పిలిస్తే అమ్మ మన ఇంటిలో ఉన్న నెగిటివ్ ఎనర్జీని దూరం చేస్తుంది. ఎందుకంటే మనం దీప ధూప నైవేద్యాలు వెలిగిస్తాం, అలాగే దీపం పెడతాం, అలాగే మనం పిలిచే పిలుపుకి అమ్మ మనకి అలా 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 ఇంటికి వచ్చి మనం ఉన్న ఒక బాధలు ఆటోమేటిక్గా దూరమయ్యే పరిస్థితి ఉంది. దయచేసి ఈ పూజ ఎలా చేయాలి అనేది చెప్పాను. ఏం మంత్రం అనేది నేను మీకు ఎవరైతే చేయాలనుకున్నా వాళ్ళు కామెంట్ బాక్స్లో చెప్తాను. అమ్మవారి ఒక అద్భుతమైన పేరు అది, ఎన్నో పేర్లు ఒక పేరు.
ఇంట్రెస్ట్ ఉంటే కామెంట్ పెట్టండి, చెప్తాను. Thank you.